హాయ్, హలో, నమస్తే మిత్రమా. అధికారాలు, అహంకారాలు ఉన్న చోట ప్రేమలు, ఆప్యాయతలు ఉండవు. వాటికి తావే ఉండదు. ఒక ఇంటిలో ఉండే అందరి మనస్తత్వాలు ఒకే విధంగా ఉండవు. మనుషులు నచ్చితే ఒకలా ఉంటారు, నచ్చకపోతే మరోలా ఉంటారు. అదే మనుషుల గుణగణాలు, లోకం తీరు అలాంటిది. అందరూ మంచివారే, కానీ అందరూ తమ మాటే విని తమకు తగ్గట్టుగా ఉండాలనే మనస్తత్వం కొందరికి ఉంటుంది. అక్కడే తేడా వస్తుంది. అసలు సమస్య అంతా అక్కడే. అది కరెక్ట్ కాదు. వారిలో కూడా మార్పు రావాలి, ఖచ్చితంగా వస్తుంది కూడా. నమ్మాలి, నమ్మకమే జీవితం. మన భ్రమలో ఉండడం కన్నా దాని నుంచి బయటపడడమే ఉత్తమమైనది. చిన్నప్పుడు మనం చందమామ కావాలని అమ్మ దగ్గర మారాన్ చేస్తాం. ఆ చందమామ దక్కడం లేదని ఏడ్చి ఉంటాం. కానీ కాస్త ఊహ తెలిచాక చందమామ ఎప్పటికీ అందదని, మనకందని దానికోసం ఆరాటపడడం అవివేకమని అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటే అది అందలేదనే బాధ ఎప్పటికీ ఉండదు. మన జీవితంలో మనకి దక్కింది, దక్కనిది కూడా యాక్సెప్ట్ చేయాలని మా నాన్న మాకు చిన్నప్పటి నుండి చెప్పేవాడు. అందుకే మనకు దక్కిన వాటికి ఎంత పాజిటివ్గా తీసుకుంటామో, ఇప్పుడు దక్కని వాటి గురించి కూడా అంతే పాజిటివ్గా తీసుకోవాలి. అలా చేయకపోతే జీవితంలో ఒక అడుగు కూడా ముందుకు వేయలేం అని తెలుసుకోవాలి. అలాగే అందరూ అర్థం చేసుకుంటే మన మనసులో ఎలాంటి బాధ ఉండదు మిత్రమా. తనతో పాటు తన భార్యకు, తన కుటుంబ సభ్యులకు కూడా ఇతరులు గౌరవించాలని అనుకునేవాడే నిజమైన భర్త, స్వార్థం లేని ఉత్తముడు కూడా. గౌరవం తనకే లభించాలని అనుకోకూడదు. జీవితంలో ప్రతి ఒక్కరికి సంజాయిషీ చెప్పుకోవడం, ప్రతి మనిషి దగ్గర క్షమాపణలు తీసుకోవడం తప్పనిసరి కాదు. మన వారిలో మనం వేగంగా ముందుకు వెళ్ళాలంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. కానీ మన వారిలో ముందుకు వెళ్ళడం మంచిదే అయినా మన వల్ల బాధపడ్డ వాళ్ళకి క్షమాపణలు చెప్పడం కూడా అంతే ముఖ్యం. ఒక్కొక్కరి ఫిలాసఫీ, రియాలిటీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఎవరి మనస్తత్వం వారిది. తెలుసుకో మిత్రమా, ఇది నిజం.